హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను చెప్పబోయే కథ ఆశయం లేని కొడుకు తీర్చిదిద్దిన కోడలు. మీకు మా కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇక కథ మొదలెట్టేస్తున్నానండి. అప్పుడే శాస్త్రి గారు చేతిలో ఉన్న గొడుగు పక్కన పెడుతూ, అబ్బా ఏమి ఎండలే మండిపోతున్నాయి. అక్కడే టీ తాగుతూ, అప్పుడే లేచి టీ తాగుతూ టీవీ చూస్తున్న కొడుకుని, క్యాబ్ బుక్ చేసుకోవచ్చు కదా, ఎందుకు ఇంత ఎండలో ఆ బస్సులో తిరుగుతారు? కొడుకు మాటలకి కోపం వచ్చిన ఆయన, ఒరే వెధవ, బయటకు వెళ్ళాలంటే సిగ్గేస్తుందిరా, అందరికీ నీ గురించే టాపిక్. మొన్న మొన్న డిగ్రీలు పూర్తి చేసిన వాళ్ళు కూడా ఉద్యోగాల్లో చేరుతున్నారు. మనకి డిగ్రీ కంప్లీట్ అయి నాలుగేళ్ళు అయింది, అయినా ఒక్క ఉద్యోగం సంపాదించలేకపోయావు. ఇంకా ఏదో తిడుతుంటే కాలింగ్ బెల్ మోగుతుంది. తలుపు తీసిన అర్జున్ అలాగే ఉండిపోతాడు. అవతల అమ్మాయికి హలో హలో అంటుంటే వంటగదిలో శారద వచ్చింది. వెంటనే ఆ అమ్మాయి ఆమె దగ్గరికి వెళ్ళి, ఆంటీ మాది రేపే గృహప్రవేశం, మీరు ఖచ్చితంగా రావాలి అంటూ కార్డు తీసి ఇచ్చింది. వెంటనే శారద, ఉండమ్మ బొట్టు పెడతా, నువ్వు మూర్తిగారి అమ్మాయి కదూ, మీ అమ్మ ఫోన్ చేసిందమ్మా నువ్వు వస్తావని, ఏమైనా పనులుంటే చెప్పండి. లేదండి అన్నీ పూర్తయ్యాయి అంటూ వెళ్ళిపోయింది. అప్పుడు తేరుకున్న కొడుకు, ఆ అమ్మాయి ఎవరు, ఆ అమ్మాయి పేరేంటి? అమ్మాయి పేరు రమ్య, మన ఇంటి పక్కనే కొత్తగా ఇల్లు కట్టించుకున్నారు, డిగ్రీ పూర్తి చేసింది, ఏదో కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతుంది. అనుకున్నట్టే గృహప్రవేశ హడావిడి పూర్తయింది. వచ్చిన చుట్టాలందరూ వెళ్ళిపోయారు. రమ్య ఉదయం సాయంత్రం ట్యూషన్లు చెప్తూ పక్కనే ఉన్న స్కూల్లో చేరింది. ఒక ఆదివారం శాస్త్రి గారి భార్య మూర్తి గారింటికి వెళ్ళింది. అందరూ కలిపి ఆవకాయ పెట్టుకుని ఉంటే, నా కొడుకు ఇలాంటి వాడు బద్దకస్తుడు, శాస్త్రి గారు మొత్తం వాళ్ళ అబ్బాయి గురించి చెప్పి బాధపడుతుంది. వెంటనే రమ్య, మా ఇంటికి పంపండి ఆంటీ, ఇంకో రెండు నెలల్లో బ్యాంక్ ఎగ్జామ్స్ ఉన్నాయి, ప్రిపేర్ అవుతాం. అప్పటి నుంచి అర్జున్ రమ్య ఇద్దరూ కలిసి ప్రిపేర్ అయ్యేవాళ్ళు. రమ్య అతనికి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసేది. అయితే ఆ రోజు బ్యాంక్ రిజల్ట్స్ వచ్చిన రోజు రమ్యకు ఉద్యోగం వచ్చింది, అర్జున్కి రాలేదు. అయినా ఏమాత్రం బాధపడకుండా కంగ్రాట్స్ చెప్పాడు. వెంటనే రమ్య జాబ్లో జాయిన్ అయిపోతుంది. మళ్ళీ బ్యాంక్ నుంచి నోటిఫికేషన్ వచ్చింది. శామ్ ఈసారి అర్జున్ రమ్యని హెల్ప్ చేయమంటాడు. అప్పుడు రమ్య, నాకు కుదరదు, అయినా నీకు ఆ ఎగ్జామ్స్ వేస్ట్, ఏదైనా ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం చూసుకో, నన్ను రిఫర్ చేయమంటే చెప్పు. ఇంకో సంగతి, ముందు వచ్చినట్టు మా ఇంటికి తరచూ రాకు, నాకు పెళ్లి చూపులు, అతను కూడా బ్యాంకు ఉద్యోగి, అంతా కుదిరితే రెండు నెలల్లో పెళ్ళి. అర్జున్ ఇంటికి వచ్చి జరిగిందంతా అమ్మకి చెప్తాడు. అప్పటి నుంచి ఆమె వాళ్ళతో మాట్లాడడం మానేస్తుంది. అర్జున్ దృష్టి పెట్టి చదివి బ్యాంకులో జాబ్ తెచ్చుకుంటాడు. స్వీట్ ప్యాకెట్తో రమ్య వాళ్ళ ఇంటికి వెళ్తాడు తల్లితో పాటు. అయితే కొడుకు బయట ఆగిపోతాడు. తల్లి లోపలికి వచ్చి, నా కొడుక్కి బ్యాంక్ జాబ్ వచ్చింది, నా కొడుకు ప్రూవ్ చేసుకుంటానని గర్వంగా చెప్తుంది. ఇంతకీ నీ పెళ్లి చూపులు ఎందాక వచ్చాయంటూ వెటకారంగా మాట్లాడుతుంది. అప్పుడు తల్లి కూతురు ఇద్దరు ఒక్కసారి నవ్వుకుంటారు. మీరు ఒప్పుకుంటే ఈ నిమిషమే పెళ్ళి అని రమ్య తల్లి అంటుంది. ఆ మాటకి ఆమె ఆశ్చర్యపోతుంటే, అంత ఆశ్చర్యం ఏం లేదు వదిన గారు, అర్జున్ బుద్ధిమంతుడు, రమ్య అంటే చాలా ఇష్టపడతాడు. రమ్య కూడా అంతే అర్జున్. కానీ రమ్య మీద దృష్టితో అతనికి ఫస్ట్ అటెంప్ట్లో ఉద్యోగం రాలేదు. అందుకే రమ్య అతనికి రెచ్చగొట్టినట్టు మాట్లాడుతోంది అని ఆ మాటలు తల్లి కోసం లోపలికి వచ్చిన అర్జున్ ఒక్కసారి విని లోపలికి వచ్చి రమ్యని ఎత్తుకుంటాడు.